కర్నూలులో మైనార్టీలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు నగరంలోని పాతబస్తీ, పాత ఈద్గా, రాజ్ విహార్, నంద్యాల చెక్పోస్ట్ నుండి దాదాపు ఐదు వేలకు పైగా ముస్లిం సోదరులు వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, వైసీపీ పార్టీలు, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, అవాజ్ ప్రజా సంఘాల మద్దతు పలికాయి. అవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఈఏ చిష్టి, వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్సీ మోహన్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, కాటసాని రాంభూపాల్ రెడ్డి ఈ ర్యాలీకి మద్దతు ఇచ్చారు. స్థానిక జిల్లా పరిషత్ ముందు సిపిఎం ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మైనార్టీలు చేస్తున్న మహాప్రదర్శనకు సంఘీభావాన్ని తెలియజేశారు. సంఘీభావ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, టి రాముడు, నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, జిల్లా నాయకులు గురుశేఖర్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, అబ్దుల్లా, రామకృష్ణ, రఫీ పాల్గొన్నారు. రాజ్విహార్ సెంటర్ నుండి మెడికల్ కళాశాల దాకా ర్యాలీలో పాల్గొన్న మైనార్టీ సోదరులకు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మంచినీళ్ల ప్యాకెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా రంగప్ప, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్, హుసేన్ బాషా, అంజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మైనార్టీల హక్కులను కాలరాస్తే ఈ విధంగా కొత్త బిల్లులు రూపొందించారని, తాము కాపాడుకుంటున్న తొమ్మిది లక్షల ఎకరాల వక్ఫ్ భూములపై కన్నేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఫుల్ అగేన్స్ట్ గా ఓటు వేయడం జరిగింది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా మీతో केसों से डर लग रहा क्या?
एक वक्त एक वक्त एक वक्त आवाज दे देंगे। दूसरे कौम के भाइयों बहनों में साथ देना बोलते मैं सीपीएम पार्टी की तरफ से अपील करता हुआ, जो मौका मुझे दिया गया है, आप तमाम लोगों को शुक्रिया अदा करता हूँ।
చేసేసినట్టు అవుతుంది. మీరు మాకు ఉమ్మీద్ అని చెప్తున్నారు, ఇది ఉమ్మీద్ కాదు, నా ఉమ్మీద్ అని చెప్పి మేము ముస్లిం సోదరులను చెప్తున్నాము. ఎందుకంటే సెవెన్ పర్సెంట్ ఉంటే మా రెవెన్యూని ఫైవ్ పర్సెంట్కి తగ్గిస్తున్నారు. ఎక్కడ కూడా లేని విధంగా, అంటే హిందూ దేవస్థానాల్లో కానీ, బోర్డులలో కానీ, జైను, సిక్కు, క్రిస్టియన్స్లో కానీ, ఎక్కడ వాళ్ళ మత సంస్థల్లో కానీ లేని విధంగా ఒక్క
కేంద్ర ప్రభుత్వం మైనార్టీలకు వ్యతిరేకంగా తెచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో అన్ని తరగతుల ప్రజలు, ప్రత్యేకించి మైనార్టీలు చాలా పెద్ద ఎత్తున తమ యొక్క నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. Not only Kurnool district, మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఆ రకం తమ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు అనేక రకాల ప్రశ్నలు లేవదీసింది. ఆ ప్రశ్నలకు ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి సమాధానం లేదు. అయితే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా మొండిగా ఉండడానికి, ధైర్యంగా ఉండడానికి కారణం ఆంధ్రప్రదేశ్లోని ప్రధానంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వకపోతే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండదు. అట్లాంటి అవకాశం ఉన్నప్పటికీ ఎన్నికల్లో మైనార్టీ ఓట్లను దండుకుని ఈరోజు ఆ మైనార్టీ ఓట్లను నరేంద్ర మోడీ కాళ్ల కింద తాకట్టు పెట్టే ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు చేశాడు. అందుకోసం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆలోచించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎంత వేగంగా ఉన్నాడంటే బీజేపీ ప్రభుత్వ పాలక రాష్ట్రాల్లో కంటే కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా చాలా వేగంగా ఉన్నాడు. బిల్లు ఆరవ తేదీ మూడవ తేదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు, ఆరో తేదీ ఆమోదం పొందింది. కానీ మూడో తేదీ బిల్లు ప్రవేశపెట్టిన రోజే ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తుల్ని మొత్తం కూడా మీరు సర్వే చేయండి అని ఒక జీవో విడుదల చేయడం అంటేనే, అంటే బీజేపీ కంటే ఎంత ఫాస్ట్గా చంద్రబాబు నాయుడు ఉన్నాడో అర్థమవుతుంది. అందుకోసం ఈ సందర్భంగా నేను మైనార్టీ సోదరులను మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజానీకాన్ని